ఉద్యోగులకు సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఉపాధ్యాయుల ఉమ్మడి సర్వీస్ నిబంధనలపై విద్యాశాఖ మంత్రి లోకేష్ వెంటనే సమావేశం నిర్వహించాలని ఏపీ ఉపాధ్యాయ సమైక్య అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హృదయరాజు, చిరంజీవి కోరారు. విజయవాడలోని నిర్వహించిన ఈ సంఘం కార్యవర్గ సమావేశంలో వారు మాట్లాడారన్నమాట. బోధనకు ఆటంకం కలిగించే వివిధ యాప్లను తొలగించాలని, పంచాయతీరాజ్ ఉపాధ్యాయులకు పదోన్నతుల్లో అన్యాయం జరుగుతుంది. మెగా డిఎస్సి నియామకాలు యాజమాన్యాల వారీగా విడదీసి కౌన్సిలింగ్ నిర్వహించాలని చూడటం ఉమ్మడి సర్వీస్ నిబంధనలకు వ్యతిరేకం. టీచర్లు మరణిస్తే కారుణ్య నియామకాలు చేపట్టడం లేదు. అంతర్జిల్లా బదిలీలను వెంటనే నిర్వహించాలి. డిఎస్సి 2003 ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానం అమలు చేయాలి. లేని పక్షంలో ఈ నెల 25న విజయవాడలో ధర్నా చౌక్లో భారీ ధర్నా చేపడతాం. ఈహెచ్ఎస్ ద్వారా వైద్యం అందేలా చర్యలు తీసుకోవాలి. 12వ పిఆర్సీ ఏర్పాటు చేసి పెండింగ్ డిఏలు విడుదల చేయాలి. ఉద్యోగులకు బకాయిలు చెల్లించాలని చెప్పేసి వీరైతే తీర్మానం చేయడం అయితే జరిగిందనమాట. ఎట్టి పరిస్థితుల్లో అంతర్జిల్లాల బదిలీలు అయితే చేయాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారు. దాంతోపాటు 12 పిఆర్సీకి సంబంధించి వెంటనే అయితే కమిషన్ అయితే వేయాలని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.